అలాంటి వాళ్ళు గుడ్డులోని పచ్చసొన తినకూడదా? ఒకవేళ తింటే ఏమవుతుంది? కోడి గుడ్డులో ప్రోటీన్ సహా పోషకాలు పుష్కలంగా ఉన్నాయి. అందుకే గుడ్లు సంపూర్ణ ఆహారం అంటారు. ఇవి మన ఆరోగ్యానికి ఎన్నో విధాలుగా మేలు చేస్తాయి. గుడ్లను తింటే మనం పోషకాలను పొందడంతో పాటు ఎన్నో వ్యాధులకు దూరంగా ఉంటాం. అందుకే వైద్య నిపుణులు ప్రతిరోజు గుడ్లను తినాలని సూచిస్తూ ఉంటారు. దీనిని తినడం వల్ల శరీరానికి కావాల్సిన పోషకాలన్నీ లభిస్తాయి. గుడ్లలో calcium, vitamin B two, B twelve, A, D వంటి అనేక పోషకాలు ఉన్నాయి. అయితే గుడ్డులోని పచ్చసొన వల్ల కొలెస్ట్రాల్ పెరిగి బరువు పెరుగుతుందని, ఆరోగ్యానికి మంచిది కాదని చాలా మంది విశ్వసిస్తూ ఉంటారు. అయితే గుడ్డు పచ్చసొన నిజంగా ఆరోగ్యానికి మంచిది కాదా అంటే అవన్నీ అపోహలు మాత్రమేనంటూ పేర్కొంటున్నారు వైద్య నిపుణులు. గుడ్డు సొనలో vitamin A, B twelve, D, E, కేతో పాటు మినరల్స్ పుష్కలంగా ఉంటాయి. ఒక వ్యక్తికి రోజుకు మూడు వందల మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ అవసరం. ఒక గుడ్డులో నూట ఎనభై ఆరు మిల్లీగ్రాముల కొలెస్ట్రాల్ మాత్రమే ఉంటుంది. అధ్యయనాల ప్రకారం గుడ్లలోని కొలెస్ట్రాల్ మన రక్త కొలెస్ట్రాల్ పై ఎటువంటి ప్రతికూల ప్రభావాన్ని చూపదు. గుడ్డు సొనలో ఒమేగా త్రీ కూడా ఉంటుంది. కాబట్టి ఇది బరువు పెరగడానికి కారణం కాదు. ఆరోగ్యవంతమైన వ్యక్తి రోజుకు రెండు మూడు గుడ్లు తినవచ్చు. కోడిగుడ్డు పచ్చసొనలో మన శరీరానికి అవసరమైన పది పోషకాలు ఉన్నాయి. కాబట్టి రోజుకు మనం తినే ఒక గుడ్డు ఆరోగ్యానికి ఎంతో మేలు చేస్తుందని వైద్యులు చెబుతున్నారు. వాస్తవానికి గుడ్లలో మన ఆరోగ్యానికి మేలు చేసే మంచి కొలెస్ట్రాల్ ఉందని అనేక పరిశోధనలలో నిరూపితమైంది. ఈ రకమైన కొలెస్ట్రాల్ మన శరీరంలో ఆరోగ్యకరమైన కణాలను నిర్మించేందుకు సహాయపడుతుంది. ఇందులో సంతృప్త లేదా ట్రాన్స్ ఫ్యాట్ ఉండదు. అందుకే చెడు కొలెస్ట్రాల్ పెరగదు. అందుకే ఉడకబెట్టిన గుడ్లను తినాలని వైద్య నిపుణులు సూచిస్తున్నారు.